Hi friends, welcome to our channel. Friends, ఈ వీడియో వచ్చేసి పండు డైరీ ఫామ్ నుంచి చేస్తున్నామండి. ఈ address వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లా Rajamandry దగ్గర ఉన్నటువంటి katravulapalli విలేజ్ అండి. వీరి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8309495428 అండి. ఈ నెంబర్ వచ్చేసి స్క్రీన్ మీద కూడా ఉంది చూడండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చెక్ చేయండి. దీంతోపాటు address కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే వీరు వచ్చేసి ప్యూర్ ముర్రా జాతి గేదెలని అమ్ముతూ ఉంటారండి. హర్యానా నుంచి తీసుకొచ్చి ప్యూర్ ముర్రా జాతి గేదెలని 365 రోజులు వీళ్ళు సేల్ చేస్తూ ఉంటారు. మీకు 100 గేదెలు కావాలన్నా సరే వీళ్ళు అమ్ముతారండి. మీకు వీళ్ళ దగ్గర దొరుకుతాయి. 100 గేదెలు కావాలన్నా సరే మీకు అందించగలుగుతారు. వీరి దగ్గర లభించే గేదెలు వచ్చేసి రోజుకి 12 లీటర్ల నుంచి 18-20 లీటర్లు కూడా పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయండి. వాటి రేట్లు వచ్చేసి స్టార్టింగ్ 70,000 నుంచి స్టార్ట్ అయ్యి 1,20,000 వరకు ఉంటాయి. మళ్ళీ ఇంకొకసారి చెప్తాను చూడండి, 12 లీటర్ల నుంచి 18 లీటర్లు అలాగే 20 లీటర్ల వరకు పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. అలాగే రేట్లు వచ్చేసి 70,000 నుంచి స్టార్ట్ అయ్యి 1,20,000 వరకు ఉంటాయండి. వీరు ఈ బిజినెస్ వచ్చేసి వాళ్ళ తాతల కాలం నుంచి చేస్తున్నారండి. వీళ్ళు ట్రాన్స్పోర్టేషన్ వచ్చేసి ఫ్రీగా కల్పిస్తారు. మనం వీళ్ళ దగ్గర గేదెలు తీసుకున్నామంటే మనం ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీగా ఇస్తారండి. 5 గేదెల కంటే ఎక్కువ తీసుకుంటే మీరు ఏపీ, తెలంగాణ, కేరళ, కర్ణాటక, తమిళనాడు ఎక్కడికైనా సరే వీళ్ళు ఫ్రీగా ట్రాన్స్పోర్టేషన్ కల్పిస్తారు. 5 గేదెల కంటే ఎక్కువ తీసుకోవాలి. 5 గేదెల కంటే తక్కువ తీసుకుంటే డీజిల్ కొట్టించుకుంటే సరిపోతుందండి. మీరు వెహికల్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు, మనం డీజిల్ కొట్టించుకోవాలి. 5 గేదెల కంటే తక్కువ తీసుకుంటే పాలకైతే గ్యారంటీ ఇస్తారు. వీళ్ళ దగ్గర తీసుకునే గేదెలకి పాల గ్యారంటీ అయితే ఉంటుందండి. మీరు ఒక రోజు అలాగే 2 రోజులు అక్కడ వెయిట్ చేసి అయినా సరే మీరు పాలను చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. అకామిడేషన్ కల్పిస్తారండి. వీళ్ళ ఫామ్ పక్కనే రూమ్స్ ఉన్నాయి. ఆ రూముల్లో మీకు మీరు ఉండైనా సరే 1-2 రోజులు పాలను చెక్ చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. మీకు ట్రాన్స్పోర్ట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు సాల్వ్ చేస్తారండి. గుడ్ల మాయలు అవి కొన్ని జరుగుతూ ఉంటాయి ట్రాన్స్పోర్ట్లో. అలాంటివి వచ్చినప్పుడు గేదెలు మార్చుకుంటారండి. కాదు గేదెలు మార్చుకొని వేరే గేదెలు ఇస్తారు వీళ్ళు. ఓకేనండి. మీరు బాగా తెలిసిన వారు, గేదెల గురించి అన్నీ తెలిసిన వారు తీసుకొని వెళ్ళి పూర్తిగా చెక్ చేసుకొని 1-2 రోజులు ఉండైనా సరే తీసుకొని వెళ్ళండి. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా మంచి మంచి గేదెలు. అలాగే ఫామ్ కూడా చూపిస్తాను మీకు ఈ వీడియోలోనే. వీళ్ళ దగ్గర మంచి మంచి గేదెలు అయితే చాలా ఉన్నాయండి. మీరు కావాలనుకుంటే ఒకసారి విజిట్ చేసి చూసుకోవచ్చు. నచ్చిన తర్వాత తీసుకొని వెళ్ళొచ్చండి. చూడండి, మంచి మంచి గేదెలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. చాలా నీట్గా మెయింటైన్ చేస్తారండి. ఫామ్ కూడా ఒకసారి చూపిస్తాను, చూసుకోవచ్చు మీరు. చూడండి, వీళ్ళ దగ్గర వచ్చేసి చాలా ఏరియాల నుంచి వచ్చి గేదెలను తీసుకొని వెళ్తూ ఉంటారు. సార్ మీరు విజిట్ చేసుకుని అయినా చూసుకోవచ్చు. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే కాంటాక్ట్ చేసుకోండి, కాంటాక్ట్ నెంబర్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఏమన్నా గేదెలు, ఆవులు, దూడలు ఏమన్నా ఉండి మన ఛానల్ ద్వారా ప్రమోట్ చేయాలి అనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ అంటే whatsapp నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంటాను, చూసుకోవచ్చు. దానికి హాయ్ అని మీ మెసేజ్ పెట్టండి, రిప్లై ఇస్తాను. Okay friends, thanks for watching.